యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వర్లారా, దేవుని యొక్క విలువైన మాటలను మనం అందరం కలిసి ఆలోచించడానికి దేవుడిచ్చినటువంటి చక్కటి ఆయుష్, ఆరోగ్యం, క్షేమాన్ని బట్టి ముందుగా క్రీస్తు ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఒక చక్కటి అంశాన్ని మనం చూద్దాం. సాధారణంగా వాక్యాన్ని ఎన్నో సందర్భాలలో ఎన్నో సంవత్సరాలుగా వింటున్నప్పటికీ మన శరీరం ఎందుకో అప్పుడప్పుడు బలహీనపరుస్తూ ఉంటుంది. కొంచెం సౌండ్ తగ్గించండి. బలహీనతలు అనేవి మన శరీరాన్ని లోపరుచుకోవడం అనేది మనం చూస్తూ ఉన్నాం. వాక్యాన్ని వింటూ ఉన్నా దాని ప్రకారం నడుచుకోవడానికి శరీరం సహకరించకపోవడాన్ని మనం చాలా పెద్ద విషయంగా పరిగణించాలి. ఎందుకంటే బలహీనుడిగా మనం మారాము అంటే బలహీనులకు పరలోకం రాదు. భక్తుల యొక్క జీవితాలను మనం చూసినప్పుడు కొంతమంది బలహీనపరిచే క్షణాలు వారికి ఎదురైనప్పుడు దానిలో పడిపోయారు. చాలా గొప్పవాళ్ళు. ఎంతోమంది ఉన్నతంగా దేవుణ్ణి ప్రేమిస్తున్నప్పటికీ కూడా కొన్ని బలహీన క్షణాలు వాళ్ళ శరీరాలను లోపరుచుకున్నాయి. అంటే శరీరం అనేది చాలా ప్రమాదం. మనం అనుకుంటాం మాకు చాలా జ్ఞానం తెలుసు కాబట్టి, వాక్యం తెలుసు కాబట్టి మనం పడమనుకుంటాం. లేదు లేదు, జ్ఞానవంతుడైనటువంటి మహాజ్ఞాని అయినటువంటి సొలొమోను సైతము పడిపోయినట్టుగా మనకు బైబిల్లో కొన్ని సందర్భాలు కనబడతాయి. దేవుని హృదయానుసారుడైనటువంటి దావీదు పడిపోయినట్టుగా మన బైబిల్లో చూస్తాం. మహాపరాక్రమవంతుడు, బలవంతుడైనటువంటి సంసోను కూడా శరీర విషయంలో బలహీనుడైనట్టుగా మనం చూస్తాం. అంటే ఏ ఒక్కరిని అపవాది విడిచిపెట్టదు. మనం ఎంత భక్తి చేస్తున్నా, ఎంత జ్ఞానాన్ని నేర్చుకుంటున్నా, ఏదో ఒక సమయంలో మనకి కొన్ని బలహీన క్షణాలను మన జీవితంలోకి ఎదురయ్యేలా చేస్తుంది. ఆ క్షణాలలో మనల్ని పడగొడుతుంది. చాలా ప్రమాదం. ఏమండి, మరికొంతమంది భక్తులు ఉన్నారు బైబిల్లో. వాళ్ళు బలహీనపడడానికి దాదాపు వెళ్ళారు దగ్గర వరకు, తిరిగి బలహీనపడకుండా తమను తాము నిలబెట్టుకున్నారు. మరలా ఇంకా త్రుటిలో వాళ్ళు బలహీనతలో లేదా పాపంలో పడిపోతారు అనుకున్న వారు మరలా వాళ్ళను వాళ్ళు నిలదొక్కుని నిలబడిన వారు, బలవంతులుగా మారిన వారు ఉన్నారు. మరికొంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళు ఎన్ని బలహీనతలు తమ శరీరంలో ప్రేరణలు కలిగించినా ఎట్టి పరిస్థితుల్లో వాటికి అవకాశం ఇవ్వకుండా బలవంతులుగా నిలిచారు. మూడు రకాలటువంటి భక్తులను మన బైబిల్లో చూడగలుగుతాం. మొదటిది పడిపోయిన వారు. ఆ పడిపోయిన వారిలో మరల పడి తిరిగి లేచిన వారు ఉన్నారు. పడడానికి దాదాపుగా వారి మనసులో ఉద్దేశించుకుని మరలా తప్పని తెలుసుకుని బలవంతులుగా మారిన వారు ఉన్నారు. అసలు ఎటువంటి పరిస్థితి వచ్చినా సరే తమ జీ విశ్వాస జీవితంలో బలహీనులు కాని వారు కూడా బైబిల్లో ఉన్నారు. వీళ్ళందరి జీవితాలను మనం పెట్టుకుని జాగ్రత్తగా మనం చదువుతున్నప్పుడు వాళ్ళ జీవితాల నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇలాంటి సందర్భాలు మన జీవితంలో ఎదురైనప్పుడు వాటిని ఎలా మనం అధిగమించాలి? ఏమంటే ఆలోచన చేయండి. వాక్యం తెలియక చాలామంది పడిపోతారు, అది వేరే విషయం. వాక్యాన్ని తెలిసినటువంటి మనం ఎలా దాన్ని అధిగమించాలి అంటే, ఒక ఆయన ఒక మంచి కొటేషన్ రాశారండి. ఏంటంటే, knowledge is not power, the application of knowledge is power అన్నాడు. అంటే జ్ఞానాన్ని తెలుసుకోవడం గొప్ప విషయం కాదు, తెలుసుకున్న జ్ఞానాన్ని జీవితంలో అనుసరించడం గొప్ప విషయం, అంతే కదా. ఈరోజు ఎందుకు భారతదేశంలో ఇంత నిరుద్యోగ యువత ఉందో తెలుసా? అందరూ చదువుకున్న వాళ్ళే, కానీ చదువుకున్నది ప్రాక్టికల్గా ఉద్యోగంలో పెట్టరా అంటే ఒక్కడు కూడా బుర్ర పెట్టలేడు. అందుకని ఈ నిరుద్యోగ యువత. ఇది ఎందుకు చెప్పారంటే మనకు అర్థం కావడానికి. ఈరోజు వాక్యాన్ని తెలుసుకోవడం గొప్ప విషయం కాదు. సమాజం కంటే, మన తోటి క్రైస్తవుల కంటే వాక్యాన్ని వారికంటే ఒక మెట్టు పైన ఉండడం, జ్ఞానంలో ఒక మెట్టు పైన ఉండడం ఏమిటి, అది కేవలం గొప్ప విషయం కాదు. అలా పైనున్న నీవు దానికి తగ్గట్టుగా బ్రతకడం చాలా గొప్ప విషయం. ఒక మంచి మాట చూద్దామండి. మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం. మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం
మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా నుండి ప్రార్థన చేయుడి.
ముప్పై ఎనిమిదవ వచనం.
ఆత్మ సిద్ధమే గాని శరీరము శరీరం బలహీనమని పేతురుతో చెప్పి
ఆత్మ సిద్ధమే గాని శరీరం బలహీనమని పేతురుతో చెప్పి.
పేతురుతో చెప్పి
ఏమండి, చాలామంది ఈ మాటను తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు. ఏమండి, ఇలా ఉండాలి కదా, మనం ఇది చేయకూడదు కదా, ఇలా మాట్లాడకూడదు కదా అంటే, ఏమండి మనం అన్నీ చదవగలం కానీ అన్నీ ఉండాలంటే ఎక్కడ ఉండగలం చెప్పండి? ఈ శరీరం సహకరించద్దా? శరీరం బలహీనమని యేసుక్రీస్తు వారే చెప్పారు. అంటే పాపం చేయమనా? ఏమండి ఆలోచన చేయండి. మనం ఎవరికైనా ఎవరి దగ్గరికైనా మన పిల్లల్ని పంపించేటప్పుడు అండి, లేదా కాసేపు వాళ్ళకి విడిచిపెట్టి చూసుకోమని చెప్పేటప్పుడు అండి, చిన్నోడు జాగ్రత్త, వాడు చాలా తొంటరోడు అన్నామంటే అర్థం ఇంటికి వచ్చేటప్పటికి అడిగి దెబ్బ తగిలి ఉంచమనా? ఎందుకు జాగ్రత్త చెప్పాం? దెబ్బ తగలకుండా జాగ్రత్తగా చూసుకుంటామని, అంతే కదా. జా శరీరం బలహీనం అన్నాడంటే జాగ్రత్త, ఇది మోసపరుస్తుంది అని చెప్పాడు, అంతే తప్ప బలహీనం అని చెప్పావు కదా నువ్వే ప్రభా, అందుకే నేను ఉండలేకపోయానని చెప్తారా? అంటే అర్థం చేసుకునే విధానంలో కూడా వాక్యాన్ని అపార్థం చాలా తప్పు. శరీరం బలహీనమా? అయితే శరీరంతో మనం పాపం చేయకుండా ఉండలేమా? అదే యేసుక్రీస్తు అన్నాడు అనుకుంటున్నారా? కాదండి. శరీరం అనేది బలహీనం ఎందుకు చెప్తున్నాడు అంటే గత జీవితంలో ఎంతోమంది భక్తులు ఉన్నారు. నిజంగా ఒకరికైతే పేరు దేవుని హృదయానుసారుడు దావీదు, మీకు తెలియదు కాదు. అంటే దేవుని మనస్సునే పట్టేసినటువంటి భక్తుడు కూడా శరీర విషయంలో పడిపోయాడంటే జాగ్రత్త అని యేసుక్రీస్తు వారు చెప్పారు.
కానీ ఈరోజు ఆ మాటను శరీరం బలహీనమండి, శరీరం బలహీనమండి. ఎందుకు బలహీనం? నువ్వు బలంగా నిలబెట్టలేవా? ఎవడో ఒక మాట చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. బలహీనమైనటువంటి శరీరం అంటున్నటువంటి మనం అంటే పాపాన్ని జయించడంలో కష్ట ఏమిటి విజయం సాధించలేకపోతున్నాం. ఏదో సమయంలో ఏదో ఒక కోణంలో ఈ శరీరంతో మాటలోను, ఆలోచనలోను, లేకుంటే ప్రవర్తనలోను, క్రియల్లోను ఏదో ఒక విషయంలో తప్పు చేసేస్తున్నాం. అలా తప్పు చేయకుండా కాపాడలేము అనుకుంటున్నటువంటి అంటే ఇలాంటి మనస్తత్వానికి వచ్చేసింది క్రైస్తవ్యం. కానీ అది చాలా తప్పు అంటే ఎందుకు చెప్పమంటారా? యేసుక్రీస్తు వారి యొక్క శరీరం ఎలాంటి శరీరం అని దేవుడు రాయించాడు ఒక మాట చూద్దామండి. హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయం పదిహేను వచనం చూడండి.
మన ప్రధాన యాజకుడు మన ప్రధాన యాజకుడు
అంటే ఒకరు చదవండి స్లోగా, కంగారు పడద్దు. హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయం పదిహేను వచనం.
మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు
మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహ అనుభవం, సహ అనుభవం అంటే సమానమైనటువంటి అనుభవం.
మనతో సహానుభవం లేనివాడు లేనివాడు కాడు
అంటే ఈ శరీరానికి ఎలా అయితే ఆకలి, దప్పిక, కోరికలు, ఏమంటే పాపాన్ని ప్రేరేపణ చేసేటువంటి ఏమంటే ఈ ఆలోచనలు ఎలా అయితే వస్తాయో ఆయన కూడా అటువంటిదే శరీరం. స్పెషల్ శరీరం ఏం కాదు. ఏమండి ఆలోచన చేయండి. మనతో సహ అనుభవము లేనివాడు కాడు కానీ సమస్త విషయములలోనూ మనవలనే శోధింపబడినను.
లేనివాడు కాడు కాడు సమస్త విషయములలోను మనవలనే శోధింపబడినను
తన శరీరం కూడా అతన్ని ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం చేసినప్పటికీ ఆయన పాపము లేనివాడిగా ఉండేను.
ఆయన పాపము ఆయన పాపము లేనివాడుగా ఉండెను.
ఎందుకు ఈయన్ని ఎగ్జాంపుల్గా తీసుకోకూడదు? ఆలోచన చేయండి. అంటే ఆయన శరీరం మనలాగే చాలా ప్రేరణ కలిగించేదే. మనలో ఎలాంటి కోరికలు అయితే ఉన్నాయో ఆయన శరీరంలో కూడా అదే కోరికలు కలిగించడానికి ప్రయత్నం చేసింది. కానీ అపవాది ఓడిపోయింది. ఈరోజు మనల్ని లొంగ తీసుకుంటుంది. కాబట్టి ఒక విషయాన్ని చెప్తాను, జాగ్రత్తగా వినండి. యేసుక్రీస్తు వారిని కొట్టడం అపవాదికి టార్గెటా, మనల్ని కొట్టడం టార్గెటా? ఏమండి ఆలోచన చేయండి. ఈరోజు మనల్ని మోసం చేయాలంటే మనం ఎంతమంది ఉన్నాం భూమి మీద? సుమారు ఎనిమిది వందల యాభై కోట్ల మంది. క్రీస్తు పుట్టి నుంచి ఇప్పటి వరకు అంటే ఎన్నో వందల కోట్ల మంది మనం, అవునా? మనల్ని అందరినీ కొట్టాల్సినంత హెడేక్ దాన్ని తీసుకోకుండా ఒక యేసును కొడితే మనం అందరం పోయినట్టే కదా.
అర్థమైంది నా భాష? ఒక్క యేసుక్రీస్తు వారిని గనక లొంగ తీసుకోగలిగితే, ఏ బలహీనతలో గనైనా సరే ఆయనను గనక నెట్టగలిగి ఉంటే ఇంకా ప్రపంచం అంతా కూడా ఏమైనట్టు? పాపం నుంచి విడుదల లేదు కదండి. ఆయన పాపం చేస్తే ఇంకా మనకు పరిస్థితి ఏంటి? ఇంకా మనకు రక్షణ లేదు. ఇంకా మన మీద కూడా అది ఏం చేసినట్టు? విజయం సాధించినట్టే. అర్థమవుతుందా? ఏమంటే ఒక దేశానికి రాజు ఉన్నాడు అనుకోండి, వాడిని కొడితే మళ్ళీ సైనికులు అందరినీ ఏం కొట్టక్కర్లే, రాజు వచ్చాడా యుద్ధం అయిపోయినట్టే. ఇంకా ఆ రాజు స్థానంలో ఎవరు వస్తారు? ఎవరైతే శత్రువు వచ్చాడో వాడు వాడు కూర్చుంటాడు. ఇంకా ఇది ఎంత వాస్తవమో, యేసుక్రీస్తు లాంటి శరీరం ఒకవేళ మనలాంటి శరీరం, సహ అనుభవం లాంటి శరీరం కాబట్టి సేమ్ శరీరం అయితే ఎవడు ఎంత గట్టిగా వాడు ఎఫర్ట్లు పెట్టుంటాడు, ఎంత గట్టిగా వాడు ప్రయత్నం చేసి ఉంటాడు యేసుక్రీస్తుని పడగొట్టడానికి. మన మీద అంతే అండి, చాలా చిన్న చిన్నవి, మనం ఊ అంటే పడిపోతాం. ఆయన మీద ఎన్ని ప్రయోగాలు చేసి ఉంటుంది, ఎంతమంది ఎన్ని రకాలుగా, ఎంత ర ఏమంటే ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టాలని చూసింది. ఆయన ఏమో పరలోకం నుంచి వచ్చిన వాడు. ఆయన ఏమని చెప్పారు? ఆయన ఏమని చెప్పిందండి ఈ లోకం? వీడు దయ్యములు పట్టిన వాడు. ఏమండి, ఒక దైవాన్ని దైవాన్ని పట్టుకునే దెయ్యం అంటే తట్టుకోగలరంటారా? ఆలోచన చేయండి. అంటే మానసికంగా శారీరకంగా ఆయనను చాలా ఇబ్బంది పెట్టింది. ఎన్నో సందర్భాల్లో మనమే చూస్తాం, ఆయనను ఇరుకున పెట్టవలనని, ఆయన మాటల్లో చిక్కు పెట్టవలనని, మరలా ఆయన్ను శోధించవలనని అలా తిరుగుతూనే ఉన్నారు ఆయన చుట్టూ పరిసయ్యులు, ఎవడు ఈ సంతతంతా కూడా. ఒకసారి మీరు ఆలోచన చేయండి, ఇవన్నీ చూస్తున్నప్పుడు మహానుభావుడు ఎలా తట్టుకుని నిలబడ్డాడు? నేనేమో ఉదయం లేస్తే సాయంత్రం అయ్యేసరికి ఒక అబద్ధం ఆడకుండా ఉండలేకపోతున్నాను, లేదంటే ఒక తప్పుడు ఆలోచన, మాట జారిపోతున్నాను. ఏమంటే నోరు కొంతమంది కుదిరి ఉండదు, ఖచ్చితంగా ప్రతి క్షణం ఏదో కాని మాట మాట్లాడుతూ ఉంటారు. ఒకసారి ఆలోచన చేయండి, అంటే ఎన్ని రకాలుగా ఆయన్ని ఇబ్బంది పెట్టుంటుంది, ఎన్ని లక్షల రెట్లు మనకంటే ఎక్కువ శోధించి ఉంటుంది. తట్టుకుని నిలబడ్డాడంటే ఈ శరీరంతో మనం విజయం సాధించగలమనా లేదనా? అంటే మనకి ఇవ్వబడినటువంటి శరీరం పాపాన్ని జయించగలదు, నువ్వు సరిగా వాడితే. మనం వాడట్లేదంతే. ఆలోచన చేయండి.
నిజంగా మనం ఈ శరీరాన్ని వాక్యంతో కనుక నింపి, ఆత్మను వాక్యంతో నింపి ఈ శరీరాన్ని నియంత్రించగలిగే స్థాయికి మనం వస్తే, అదే అంటాడు రోమపత్రికలో, మీ ఆత్మ చేత శరీర క్రియలను చంపిన ఎడల మీరు బ్రతుకుతారు, మీరు జీవిస్తారు అంటాడు. అంటే ఆత్మను మనం ఏం చేయాలి? వాక్యంతో నిలువెల్లా నింపాలి. ఈ ఆత్మ చెప్పినట్టుగా శరీరం వినాలి, శరీరం చెప్పినట్టుగా ఆత్మ కాదు. దాదాపుగా మనం అందరం శరీరం చెప్పినట్టుగా ఆత్మను సైలెంట్ చేసేస్తున్నాం. ఒకసారి ఆలోచించండి, ఎన్ని నిందలండి, ఎన్ని ఇబ్బందులండి, ఎన్ని హింసలండి, ఎన్ని ఏమంటే అవమానాలండి. ఎక్కువగా మనిషి ఈ రోజుల్లోనండి అవమానాన్ని తట్టుకోలేడండి. ఎవరైనా తట్టుకోగలరా? అవమానాన్ని తట్టుకుని ఆ పర్లేదులే అని వెంటనే వదిలేసేవాళ్ళు ఈరోజు ఉన్నారా? లేరు లేరు. ఒకరు ఏదైనా మాట అన్నారా పది మార్లు పలుమార్లు ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఏమంటే అవతలి వ్యక్తితో సమాధాన పడినా సరే ఆ మాటలే మన మనసులో ఎప్పుడు గుర్తుంటుంటాయి. అవమానం తట్టుకోలేము. యేసుక్రీస్తు వారు పేతురు ఉన్నాడు, ఏమంటే శిష్యులందరూ ఉన్నారు, నీకు మరణం సంభవించదయ్యా, ఇది నీకు దూరం అయిపోద్దంటే అప్పుడు పేతురుని ఏమన్నాడు తెలుసా? సాతానా వెనుకకు పో. పేతురు ఏమైపోవాలండి? పేతురు ఏమైపోవాలి చెప్పండి? అగ్రగణ్యుణ్ణి, ఎక్కువ ప్రేమించిన వాడిని, అవసరమైతే ప్రభువు కోసం ఏదైనా చేయడంలో మొట్టమొదటి అడుగు వేసేవాడిని నేనే, సాతానా అన్నారా? ఏంటి ప్రభు ఇలా అన్నావు అన్నాడా? అక్కడి నుంచి ఇంకా నేను రాను, ఇక్కడ నేను ఉండలేను అని వెళ్ళిపోయాడా? బలవంతులండి, బలవంతులు. బలహీన క్షణాలు అవే మనకి ఏర్పడేవి. అప్పుడు చూపించాలి మన బలం. బలం అనగానే చాలామంది మనం ఏమనుకుంటున్నామంటే, ఏమంటే మనకు శరీర బలం ఉంది కాబట్టి దేవుడు ఎంతో కొంత కష్టార్జితం, మనం కష్టపడుతున్నాం కాబట్టి డబ్బులు వస్తున్నాయి కాబట్టి డబ్బులు పెట్టడము, ఏమంటే దేవుని కోసం ఏదైనా కార్యక్రమం చేయడంలో మీటింగ్ అంటే పగలం నుంచి సాయంత్రం వరకు కష్టపడిపోయి మంచిదే, నేనేం తప్పు అనడం లేదు, చాలా గొప్ప విషయం. అయితే అప్పుడే కాదు నీ బలాన్ని చూపించింది, కేవలం ఆ సమయంలో కాదు నీ బలాన్ని చూపించాల్సింది. పాపంతో పోరాడే విషయంలో అపవాది ఏమంటే మిమ్మల్ని బలహీనపరచాలని చూస్తున్నప్పుడు మీరు అప్పుడు నిలబడతారే, ఏం కాదు పర్వాలేదు, అదండి బలవంతులు అంటే. అప్పుడు చూపించాలి, బలహీన క్షణాల్లో చూపించాలి మన బలం. సామాన్యం మామూలుగా ఉన్నప్పుడు ఏముందండి, పది మంది వస్తే ఏమంటే వంట చేసి పెట్టేస్తాం, దేవుని పిల్లలు వస్తే ఎంతమందికైనా భోజనాలు పెట్టేస్తాం. అది కాదు, కేవలం ఆ క్షణాలే కదండి, ప్రతి బలహీన క్షణాల్లో మన బలం చూపించాలి. పాపంతో వీరోచితంగా పోరాడడంలో మన బలాన్ని చూపించాలి. ఒక యేసుక్రీస్తు చూపించాడు. ఇక రెండో వ్యక్తి మీకు తెలుసు, ఎవడు? యోసేపు. తన యజమానురాలు పోతీఫర్ భార్య ఎంతగా ఇబ్బంది పట్టిందంటేనండి, ప్రతిరోజు విసిగిస్తుందంటే, ప్రతిరోజు మాట్లాడుతుందంట. అక్కడ మాటలు ఉంటాయి. ఎవరిని ముగించుకుందాం, ఆ మాట చూసుకుందాం. ఆదికాండం ముప్పై తొమ్మిది తొమ్మిదో వచనం.
నీవు అతని భార్యవైనందున
ఆదికాండం ముప్పై తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనం.
నీవు అతని భార్యవైనందున
నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు.
నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు. కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి
కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకుందనని తన యజమానుని భార్యతో నేను.
దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని తన యజమానుని భార్యతో అనెను.
ఏమండి ఏమండి ఆమె ఏమడుగుతుంది?
దినదినము
పాపం చెయ్యి రా అంటుంటే ఈయనేమంటున్నాడో తెలుసా? దేవుణ్ణి గుర్తు చేస్తున్నాడండి ఆవిడికి. కాబట్టి ఎంత గొప్ప విషయం చెప్పమంటారా? పాపాన్ని ఎదుట వ్యక్తి మన కళ్ళ ముందున్నవారు, మన స్నేహితులు, మన బంధువులు, ఎవడు ఎవరైనా మనల్ని ప్రేరేపిస్తున్నప్పుడు మనం వాళ్ళకి తిరిగి జవాబు ఇస్తున్నప్పుడు ఆ మాటల్లో ఎవరు ఉండాలో తెలుసా? దేవుడు. అప్పుడు దేవుడు అనే పదం వలన అవతల వ్యక్తిలో ఏమాత్రం భయం ఉన్నా వాడు కూడా ఏమవుతాడు? తగ్గుతాడు, ఆగుతాడు. వాడు ఎంత గొప్పవాడండి. పాపాన్ని బలహీనపరిచే క్షణాలలో మనమే వాక్యాన్ని మరిచి ప్రవర్తిస్తూ ఉంటాం. అలాంటిది వాక్యాన్ని గుర్తు చేసుకోవడమే కాకుండా దేవుని పట్ల భయం కలిగి ఉండడమే కాక అవతలి పాపాన్ని ప్రేరేపిస్తున్న వ్యక్తిలో కూడా దేవుని భయం కలిగేలా మాట్లాడుతున్నాడు. ఇది తప్పు, నేను ఎట్లు దీన్ని ఏమంటున్నాడు? ఇది దుష్కార్యం అమ్మ, మీకు తగది ఇది, మీరు అధికారులు, చాలా తప్పిది, దేవుడు చూస్తున్నాడు. ఎవడు ఈ మాటలు అనేసరికి ఎలా ఉంటుంది చెప్పండి? కాస్త కూస్తో భయపడే వాళ్ళైతే ఖచ్చితంగా తగ్గుతారు. ఆవిడకి భయం లేదు, పొగరు, అధికారం. ఏమండి కిందకి కిందకి చదవండి పదకొండు.
దినదినము
ఏమంటే ఇంత వాక్యంతో దేవుడు అనే పదాన్ని ఉపయోగించి బ్రతిమలాడి ఏమంటే ఆవిడికి నచ్చ చెప్పినా దినదినము ఆమె యోసేపుతో మాటలాడుచుండెను.
ఆమె యోసేపుతో మాట్లాడు మాట్లాడుచుండెను. కానీ అతడు ఆమెతో శయనించుటకైనను ఆమెతో ఉండుటకైనను ఆమె మాట వాడు కాడు.
కానీ అతడు ఆమెతో శయనించుటకైనను ఆమెతో ఉండుటకైనను ఆమె మాట విన్నవాడు కాడు. ఇక్కడ దెయ్యం యొక్క రహస్యం కూడా తెలుసుకోవాలి. నువ్వు ఒకసారి పిలిస్తే పలకలేదనుకో, పదిసార్లు పిలుస్తుంది నిన్ను. పిల్లలు ఉన్నారు, యవనస్తులు, జాగ్రత్త. దుష్టుడు చాలా ప్రమాదం. ఈరోజు యవనస్తుల్లోనండి ఎలాంటి ట్రిక్కులు ప్లే చేస్తారంటే, ఆడపిల్లల్లో కానీ మగపిల్లలు మగపిల్లల్లో కానీ కాలేజీల్లో చదువుకునేటప్పుడు ఒకసారి పిలిచారనుకోండి, మనకి ఇంత వాక్యం తెలుసు కదా, మనం ఈజీగా పడిపోతామా? తప్పు, మా నాన్నగారు భయం బాగుంటుంది. రెండు మూడు సార్లు పిలిస్తే వెకిలి వేషాలు కోతి వేషాలు నీ ముందు వేస్తే పడిపోతావా? దేవుడు చెప్తున్న మాటలండి. దెయ్యం నిన్ను బలహీనపరచడానికి పదే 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 ప్రతి దినం నిన్ను వెంటాడుతుంటుంది. ఒక్కసారి కాదు నువ్వు జయించవలసింది, ప్రతిసారి జయించాలి. ప్రతిసారి నీ బలాన్ని చూపించాలి. ప్రతిసారి నువ్వు వాక్యంతో నీ శరీర క్రియలను చంపాలి. ఎంత గొప్పవాడండి, ఎంత గొప్పవాడు. మీరు ఆలోచన చేయండి. తన పై బట్ట తీసేసిందంటే ఎవడి ఆమె మాటలు ఎలా ఉన్నాయి, ఆమె చేష్టలు ఎలా ఉన్నాయి, ఒకసారి అతన్ని ఎంత ఇబ్బంది పెట్టుండొచ్చు. పారిపోయాడండి, పారిపోయాడు. ఈరోజు అలా పారిపోయే వాళ్ళు ఉన్నారా? మగ పిల్లలు కనబడితే మనకి ఎందుకులే మాట్లాడకూడదు, వెళ్ళిపోదాం అనుకుంటారా? లేదు. ఆడపిల్లలు కనబడితే మనకెందుకు మాట్లాడదాం అనుకుంటారా? మాట్లాడకూడదు అనుకుంటారా? లేదా. ఎందుకు నీకు మాటలు? పారిపోవాలి. నువ్వు అనుకుంటావు మొదటిసారి ఏదో మామూలుగానే కదా మాట్లాడాను అనుకుంటావు. రెండవసారి, మూడవసారి అలా మాట్లాడడం వలన నీ పరిచయం, చనువు, నీ మనసులో స్థానం ఇది చాలా చండాలం చేస్తుంది బయటికి. తప్పు, వెంటనే విడిచిపెట్టాలి. బలహీన క్షణాలు బలహీనపరుస్తుంది శరీరం. దుష్టుణ్ణి మీరు అంచనా వేయలేరు. ఎంత వాక్యం తెలిసిన వాడే దావీదు అంచనా వేయలేకపోయాడు. మనంత ఆలోచన చేయండి. కాబట్టి ప్రియులారా, మనం బలహీన క్షణాల్లోనే మనం బలాన్ని చూపించాలి. అందరూ చూపిస్తారు నార్మల్గా ఉన్నప్పుడు. దేవుని సన్నిధిలో పాపం చేయండి అంటే ఎవడేం చేస్తాడు? ఎవరూ చేయలేరు. అపవాది మనల్ని మోసం చేస్తుంది. మోసం చేసేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, పడిపోకూడదు. చూద్దాం దీని యొక్క భాగాన్ని మరొక వారం చూద్దాం. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన మా తండ్రి, మీ ఘనమైన నామమునకు వందనములైన శరీరంలో మీ కుమారుడిగా యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి మాలాంటి శరీరాన్ని కలిగి ఉన్నప్పటికీ, మాలాంటి సహ అనుభవాన్ని, సమానమైనటువంటి అనుభవాన్ని తన శరీరంలో ఉన్నప్పటికీ పాపానికి లొంగలేదు తండ్రి. అంటే శరీరం కొంచెం బలహీనంగా ఉన్నప్పటికీ వాక్యం తోడుంటే దీన్ని నిలబెట్టవచ్చు.
దీన్ని ద్వారా తప్పు చేయకుండా మమ్మల్ని మేము కాపాడుకోవచ్చు. అది అసాధ్యమైనది ఏం కాదు, మేము ప్రయత్నించక అంతే. తండ్రి, మా లోపాన్ని మేము గుర్తించాం. ఒక యోసేపు బలవంతుడిగా ఉన్నాడు, ఒక యేసుక్రీస్తు వారు బలవంతుడిగా ఉన్నాడు. తండ్రి, ఇంతమంది భక్తులు బలవంతులుగా మా కళ్ళ ముందు కనబడుతుంటే శరీరం బలహీనపరుస్తుందని సాకు చెప్పి మీ నుంచి దూరం అయిపోయి పాపానికి మా జీవితంలో ఎక్కడ తావివ్వకుండా మమ్మల్ని మేము వాక్యంతో నిలబెట్టుకోవడానికి సహాయం చేయండి. మరిన్ని మంచి మాటలను మీ సేవకుల ద్వారా తెలియచేయమని యేసుక్రీస్తు వారి పేరటి ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.